హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో దీపావళి పండుగ జరుపుకుంటున్నాం. మరి మీ ఊర్లో జరుపుకుంటున్నారా లేదా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ప్రస్తుతం మా ఊరైతే ఇలా ఉంది దీపాలతో, చూస్తున్నారా? చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఊర్లో ఇప్పుడు తారాజువ్వ వదులుతున్నారు, కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు? ఇదోని ఫ్రెండ్స్ చూడండి.
Alayo setelah kah.
వెళ్ళిపోతా క్యాట్ రూమ్ బాపుతా తెలిసి
Pele te seru. Eh, rapi te.
బడే బడే కదా కదా
Rapi te.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా ఇది వీడియో.
వెళ్తారా
మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు చూడడానికి విలేజ్ బాయ్ దేవా అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాంబు
Bye friends.
ఏదో కానీ ఒక్క.